Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పుంగనూరు నియోజకవర్గం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి వైసీపీ సీనియర్ నాయకులు గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో తవణంపల్లి మండలం సరిహద్దుల గ్రామం ముచ్చుకాలవలో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలను గెలిపించాలని కోరారు.
మా భార్యకు పద్దెనిమిది వేలు నాకు పాస్టర్ నేను నెల నెల ఐదు వేలు
వెరీ గుడ్, వెరీ గుడ్.
చాలా బాగా చేశాడు.
ఎంత వచ్చింది కుటుంబానికి?
కుటుంబానికి
సెవెన్ ఎయిట్ లాక్స్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి మనం? మీరు
జగనన్నకు ఓటేసి గెలిపించాలి.
నువ్వు కాదు, ఒకటి చేస్తున్నావు. మీరందరూ కూర్చొని మాట్లాడండి. మనం సేకరణతో ఉండాలి, కూర్చొని మాట్లాడి చేయండి. ఈ ఉండేది రెండు వందలు రెండు వందలు నన్నకు పడాల, అన్నకు మీకు ఇద్దరికి పడాలి.
మాకు అయ్యగారు బాగా అయ్యగారు కూడా బాగా డెవలప్మెంట్ చేయడం. అవును, అమ్మగారి యొక్క అమ్మగారి యొక్క భర్త
అన్న అన్ని చేస్తాడు. మినిస్టర్ గారు అన్న తమ్ముడు వచ్చారు. అన్ని హామీలు అన్న చెప్తారు. ఇప్పుడు ఏం కావాలో అన్ని పూర్తి చేయిస్తారు.
రైతు భరోసా వస్తుందా? అయ్యే అన్న కదా నువ్వు
కాశీ కాశీరాజు అన్న,
వాళ్ళ అన్న కదా,
పెద్ద కొడుకు, పెద్ద కొడుకు నాకు. నా కొడుకులు ముగ్గురు, ఎవరు ఏం పరిస్థితి లేదు.
పోన్లే, పోన్లే, పోన్లే.
అన్న జగన్ మనకేమే
చూడు, ఉన్నాడు, ఇదో, ఆయన ఉన్నాడు. ఆ, అన్ని చూస్తాడు. అన్న వాళ్ళ తమ్ముడే వచ్చుండేది. ఆ?
నీకు ఇబ్బంది పడద్దు, పడద్దులే.
అందరు చెప్పి చెయ్యి. ఆ? చేద్దాం. ఆ?
కొడుకులు దొరికిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు
అమ్మా, చూసుకోమ్మా ఎంపీటీసీ చూడండి.
ఆరోగ్యాన్ని డాక్టర్లు కూడా వచ్చి
చేస్తారు. ఈ ఫ్యాన్కి వేయాలా? రెండు రెండు రోడ్లు వేయాలి పెద్దాయన. గారికి, సర్పంచ్ గారికి, ఇంకా మన నాయకులు చేసిన నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. పేదలకు, పెత్తందారులకు, పెత్తందారులు మిమ్మల్ని ఏమో చేయాలనేసి మన వాళ్ళు కూడా చెప్పారు, అదంతా జరగదు. మన జగనన్న, మన పెద్దిరెడ్డి రామచంద్రన్న ఉన్నంత వరకు మేమంతా కూడా ఉంటాం మీకు అన్ని విధాలా మీకు సహకరించి, మీకు ఏమి లోటు వచ్చినా ఒక కిలోమీటరు మీ గురుకువారిపల్లి మీకు తెలుసు కదా, గురుకువారిపల్లి ఉంటాము. ఏ విషయం వచ్చినా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా చేసాము ఇంతమంది కూడా, ఇంకో కూడా చేస్తాం అన్న తరఫున, పెద్దిరెడ్డి గారి తరఫున, ఆయన అన్న సోదరుల తరఫున కూడా చేస్తామని హామీ ఇస్తున్నాము. ఎవరికి చెప్పారు మీరు కొంతవరకు మాకు కొంతమంది చెప్పారు సర్వే చేస్తాను, సర్వే చేస్తే ఒక సెంటు కూడా మీకు పోదు, సర్వే చేసుకోనండి, ఈ ఊరు ఊరుగానే ఉంటుంది. అన్న అన్న వచ్చారు, మేమంతా కూడా వచ్చాము, మీకు పర్సనల్గా చెప్పమన్నారు, నాతో కూడా చెప్పారు, మేము మీరు మీరు అన్ని విధాలు చూసుకోండి, ఆ ఊరు నా ఊరు నా మనుషులు అనే దీంట్లో ప్రతి ఒక్కసారి నేను కలిసినప్పుడంతా కూడా ముచ్చుకాల వాళ్ళు ఎట్లున్నారు, బాగుండారా అని అడుగుతున్నారు. అందువల్ల ఆయన ప్రేమకు మనం ఆయన రాబన్లే, ఆయన రాకుండానే మన అన్ని నూట అరవై ఐదు నూట డెబ్బై ఐదు ఓట్లు ప్రతి ఒక్క ఓటరు ఆయన గుర్తుపెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలా. మన మీద ఉన్న ఎంపీ గారికి, మన పెద్దిరెడ్డి గారికి వేసి ఫ్యాన్కేసి గెలిపించాలని కోరుతున్నాను. ఎప్పుడు కానీ నైట్ కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు మాకు, నాకు సతీష్కి కానీ, మాకు ఎవరికి కానీ, ఇక్కడ వెంకటరమణ ఉన్నాడు, బాలయ్య ఉన్నాడు, అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరు వస్తాం. మీకు ఇబ్బంది కలిగితే మేము ఉంటామాట. ఇక మీరు ఏం భయపడద్దండి, ఎవరికి ఈ పెత్తందానికి భయపడద్దండి, మేము చూసుకుంటాం వాళ్ళ కథ, సరేనా? Okay, thank you.
ఊరికి వడ్డీ చదువుతాను ఐదు మంది కొడుకులు నాకు. నాకు ఇచ్చింది నాలుగు ఎకరాల భూమి. ఆ భూమిని కూడా నన్ను నోరు కొట్టి ఊరికనే నాకు చుట్లా కూడా కంపలేసి కాల్చినారు. అప్పుడు కూడా వదలలే. కాలుస్తుంటే కూడా వాళ్ళల్లో ఒక మనిషి వచ్చి వాడి గుద్ద కింద కాల్చినారు. ఊరు ఊరికి పూడ్చుంటారు. ఇప్పుడు కూలి చేసుకొని తినేదానికి నేను మా ముసలైన ఇక్కడ ఉన్నాం. ఆయనకి పెన్షన్ ఇప్పటికి మూడు వేలు ఇస్తూ ఉంటారు. ఆ మూడు వేలతోనే మేము జీవనం చేసుకుంటాం పడి ఉండం స్వామి. మాకు కావాల్సింది పాస్బుక్లు, మా భూమి మాకు కావాలా, ఈ రోడ్డు ఎలా టవర్ అందాలా, మా వీధుల్లోకి ఎక్కడ చూసినా నీళ్ళే, కట్టుకు నీళ్ళు వస్తూ ఉంటాయి, బుడగ బుడదే ఇవంతా మాకు కావాలా. ఇది మీకు నమస్కారం చేసుకొని చెప్తా ఉంటాను నేను.
Thank you.
Scent నేల కూడా లేదు, నాకు నేల కావాలి, మిమ్మల్ని అడుక్కుంటాను. నా బిడ్డలు ఇంచుమించు చాలా ఇంత కడుపు అయినారు, నేను ఎట్లా బతకాలా? పోతే కూలికి పో.
ఉండే వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు సార్. ఇక్కడ నాకు ఒక్కదానికే నేల లేదు, ఇల్లు వస్తే ఇంటికి జాగా లేదు అని ఉంది, కానీ అందరికి ఒక ఇరవై కుటుంబాలకి ఇళ్ళకి జాగాలు లేవు. మమ్మల్ని తరుగుతారు, వాళ్ళు తరిమి మమ్మల్ని ఇళ్ళకి చేరుస్తున్నారు. మా కళ్ళకు కూడా అగ్గులు అంటించే కాడికి వచ్చేయండారు సార్. మొన్నంతా కూడా అవి ఉండే ఒక రోజు జాగా కూడా అర్థం కళ్ళ అర్థం మామిడి చెట్లు నాలుగు ఉంటే వాటిని కూడా కాల్ చేయన్నారు సార్. మాకు వీధుల్లో కుళాయిలు కావాలి, సౌటి కాలాలు కావాలి, మాకు రోడ్డు బాగా ఉండాలి, మాకు బాత్రూములు ఇవ్వలేదు కావాలి, ఇళ్ళకి జాగాలు లేవు.
గ్రామాన్ని వెలుగులోకి తెచ్చింది మన పెద్ద ఆయన. మన పెద్ద ఆయన మనకు దేవుడు. ముచ్చుకాల ప్రజలందరూ మీరు ఏడో మారుమూలుగా అట్టడుగుడు ఉన్నారు, మీరందరినీ వెలుగులోకి తెచ్చింది మన పెద్ద ఆయన. మీరు వేరే తెలుగుదేశం వాళ్ళని ముచ్చుకాలంలోకి ఎందుకు రానిచ్చినారు? అదే మాకు చాలా బాధాకరము.
మాకు జగన్ వల్ల న్యాయం జరుగుతా ఉంది ఇప్పుడు.
మన ముచ్చుకాలంలో మెజార్టీ తెచ్చుకొని మళ్ళా మీరు పెద్ద ఆయన దగ్గర గర్వంగా తిరగలరని నా మనవి.
మా.
ఫ్యాన్ గుర్తుకే ఓటైంది.
పెద్ద సహోదరుడు పెద్దిరెడ్డి అన్న గారికి మరియు మన ప్రకాష్ అన్న గారికి, నరోత్తమ్ అన్న గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులందరికీ మరి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ముచ్చుకాల గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరిని పేరు పేరుగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కరు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ అధికారులే మీ ఇంటికి వచ్చి వాలంటరీ ద్వారా ప్రతి ఒక్క పథకాన్ని మీ ఇంటికి చేరవేస్తా ఉన్నారు. అది మీ అందరికి తెలిసిందే. మన ఎంపీటీసీ అక్క ఏం బాధపడతా ఉందంటే ప్రతి ఒక్క పేరు పేరు గుర్తుపెట్టుకోంది అక్క. ఇంటింటికి వెళ్ళి మీకు ఏం ఏం ప్రాబ్లం ఏమని అడుగుతా ఉంది. అలా అడుగుతా ఉండి మీ గురించి అంత పట్టించుకున్న వాళ్ళు మేము ఉండంగా వేరెవరినా వస్తే నిలదీయాలమ్మా. మీరు కళ్ళబల్లి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పడానికి వస్తారు వాళ్ళు. వచ్చినప్పుడు మీరేం అడగాలమ్మా? మన ఊరిని ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు వెలుగులోకి తెచ్చారు, కనీసం సౌకర్యాలు సౌకర్యాలు లేని ఊరికి ప్రతి ఒక్క సౌకర్యం కల్పించింది ఎవరు, అది మీరు గుర్తు పెట్టుకోవాలా. గుర్తు పెట్టుకొని రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు రెండు ఓట్లు, ఒకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి మరియు రెండవ ఓటు మిథున్ రెడ్డి అన్న గారికి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున సౌనీయంగా కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కటి ఆయన దగ్గరుండి చేస్తా ఉన్నారు. ఈ విలేజ్కి ఏం కావాలనో ఇప్పుడు అన్న ప్రతి ఇంట్లో మాట్లాడుతూ ఉంటే నాకు అనిపిస్తా ఉంది ఆయన ఈ ఊరు గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటా ఉన్నారో. అదేవిధంగా ఈసారి ఎలక్షన్లో మీరు ఓటు వేసి గెలిపించిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నని మీ మంత్రి చేసుకొని మళ్ళీ మన ఊరికి తీసుకువచ్చి ఇంకా కొన్ని కొన్ని పనులు మిగిలిపోయినాయి, అవన్నీ శంకుస్థాపనలు చేసి దిగ్విజయంగా పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
నమస్కారము. సో ఈ ఊరికి మొదటిసారిగా వస్తున్న సర్కిల్ సర్పంచ్ సతీష్ రెడ్డి నా పేరు. ఓకే, సో మేమందరూ దగ్గరుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, జగన్ గారికి మద్దతు తెలుపుతాను. మా అందరితో చేతులు కలిపి మీరందరూ కూడా మన వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో మేము ఉంటున్నాం. మీ గ్రామానికి ఏ సహాయం కావాలన్నా మీరు వచ్చి నాతో తెలుసుకోవచ్చు. మీకు కూడా నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకే, సో నా నెంబర్ ఇక్కడ శేఖర్ దగ్గర ఉండాలి, ఇక్కడ కొందరి దగ్గర ఉండాలి. మీరు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఏ సహాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకే.
వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళే కానీ మన కష్టాలు తెలుసుకొని కష్టాలు తీర్చే వాళ్ళు అయితే కాదు. అది మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక అనాథ బిడ్డలు, దిక్కులేని బిడ్డల్లాగా మిమ్మల్ని వదిలినల్లే కానీ మీకు ఏ రోజు ఈ దావన పండి అని చెప్పిన వాళ్ళు అయితే కాదు వాళ్ళు. ఈవెన్ చెంగల్రాయన అనేసి ఒక ఆయన ఉన్నారు, మూడేళ్ల క్రితం బతుకుతున్నారా లేదా? వాళ్ళ బుద్ధి ఏమి? మీరు బోరేసుకున్నారంటే మీ పొలాలు చేసుకుంటారు, వాళ్ళ కూలికి పోయే వాళ్ళు మనుషులు లేదు. వాళ్ళు కావాలా వీళ్ళు కావాలా? మీరు స్వయంసిద్ధంగా స్వచ్ఛందంగా బతకండి అని తెలియజేసే వాళ్ళు గౌరవనీయులు ప్రకాష్ రెడ్డి, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆ సంకల్పంతో వాళ్ళు మన ఊరికి ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళు ఏమంటారు, కళ్ళబొల్లి మాటలు చెప్తారు, మీరు వచ్చి క్యారీ చేసుకొని కూలికి రండి అంటారు. వాళ్ళ వెనకాల నడుస్తారా, వీళ్ళ వెనకాల నడుస్తారా? వీళ్ళకి ఎంత తేడా ఉంది, వాళ్ళకి ఎంత తేడా ఉంది? ఈవెన్ రైస్ ఏడుంది మీకు? ప్రతి ఒక్కరు పల్లికి పోతా ఉన్నారు. ఒక రోజంతా పని పనిచేయడు, కూలీలా తిండిలా బతుకులు పనిచేయడు. ఈవెన్ మొన్న ఒక ఒకటో తారీఖు పెన్షన్ ఎక్కడ తీసుకున్నారమ్మా? సచివాలయం ముందే రోజే తెచ్చిస్తానంది కదా. రైస్ మళ్ళీ మార్చినామా లేదా? మేము మొన్న ఒక పెద్ద మనిషి అంటాడు, చెరువులు ఎవరో ఏమే చెత్తనా కొడుకులు తింటారంట. చెరువు మనం నాలుగున్నర సంవత్సరం మనం తింటేనే ఆ చెత్తనా కొడుకులు గొప్పలదే. ఈ నలభై ఏళ్ళు ఏ చెత్తనా కొడుకులు తింటారని అడుగుతున్నాను. ఎవడప్ప చుట్టాలు చెరువు మాట్లాడతాడు? మేము యాదవ కులస్తులు ఏ ఏ ఒక్క మంది మీకు సపోర్ట్ గా నిలుస్తాం. ఏ ఒక్కరు నచ్చాంలో వచ్చి తెలుగు తెచ్చినా మీకు సిద్ధంగా ఉంటాం. ఏ ఒక్కరు భయపడకండి. స్వచ్ఛందంగా రెండు ఓట్లు, ఒకటి మిథునన్నకి ఒకటి జగనన్నకి వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. జై జగన్, జై జై జగన్.
నాలుగు కిలోమీటర్లు వంద ఫోన్లు కరెంటు తీశాడు భూములకు అందరికి తీసినారు. అప్పుడు కూడా జీగొల్లపల్లి పద్మనాభ నాయుడు, మధునాయుడు అబ్జెక్షన్ చేసినారు మమ్మల్ని. అప్పుడే ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నప్పుడే అబ్జెక్షన్ చేసినారంటే మన గవర్నమెంట్ లేదంటే ఆడుకుంటారు వీళ్ళు. ప్రతి ఒక్కటి నీళ్ళ ట్యాంకు, గుడి పని జరుగుతా ఉంది, అన్ని సిమెంట్ రోడ్డు, పెన్షన్లు, చెంగల్రాయనకు బోరు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఆ పెద్ద ఆయన నాలుగు బళ్ళు గిన్నెలు వేసుకుంటే ఫారెస్ట్ వాళ్ళు పంపించి రెచ్చగొట్టున్నారు. జై జగన్.
మన ప్రభుత్వం అంటే ఏంటన్నా, బడి వచ్చింది, గుడి వస్తుంది, ఇది కాదా డెవలప్మెంట్ అంటే? ఏమన్నా ఒక మంత్రి అంటాడు, మీకెందుకురా చెత్తనా కొడకల రాజకీయాలు, మేమేం చూసుకుంటాము, మీరు కూలి పని చేసుకుంటారా అంటారు. ఈరోజు జగన్ అన్న బడుగు బలహీన వర్గాలు పెద్దపీట వేస్తున్నాడు, వేస్తున్నాడా లేదా? ఈరోజు అక్క సర్పంచ్ ఉన్నారు, నేను ఇప్పుడు చూస్తున్నా అక్క వాళ్ళని.
ఆ అక్క నేరుగా మారే పరిస్థితి ఉంది, గత ప్రభుత్వంలో ఉందా? కాబట్టి మీరు వేసే ఓటు మీకోసం, అన్న కోసం, మా కోసం కాదు, మీ బతుకు మీ భవిష్యత్తు కోసం వేసేనే ఓటు అండి అది. కాబట్టి మీరు వేసే ఓటును ఆలోచించుకోండి. రేపు పొద్దున్న టీడీపీ వస్తారు, డబ్బు ఇస్తారు, తీసుకోండి, మన డబ్బేది, మన డబ్బే కా మన డబ్బే. కాబట్టి అక్క అన్నారు, మీరు టీడీపీని రానిచ్చింది మాకు బాధ కలుగుతున్నారు. అక్క నింది ఏమన్నారు అక్క, వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, మనం ఏం చేయమంటారు అన్నారు. రాని తప్పు లేదు, తీసుకోండి, తప్పు లేదు, ఓటు మాత్రం అన్నకే వేయాలి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.